జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇప్పుడు రాష్ట్రంలో నెలకొని ఉన్న పరిస్థితుల మీద మాట్లాడదామని మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి తీరు చూస్తే ఎలా ఉందంటే, ఒక నమ్మక ద్రోహి ఈ రాష్ట్రాన్ని పాలించడానికి అనర్హుడు అనేటటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. ఇంచేతంటే నమ్మక ద్రోహి అని ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే, ఆ వేళ తల్లిని వెంట పెట్టుకుని, చెల్లిని వెంట పెట్టుకుని, అంతేకాకుండా కనిపించిన ప్రతి అవ్వాతాతలకి ముద్దులు పెట్టి, మురిపాలు జల్లి, మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి చాలా దారుణంగా మోసగించి అధికారంలోకి వచ్చిన తర్వాత, పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని వర్గాలను వదిలిపెట్టి కొన్ని వర్గాలకైనా న్యాయం జరిగిందా అంటే, దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా అన్ని వర్గాలకి అన్యాయం చేసినటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఈ నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని చాలా స్పష్టంగా మేము చెప్పగలం. ఎంచేతంటారా? ఆలోచించండి ఒకసారి. ఇతని యొక్క స్వప్రయోజనాల కోసం, సొంత అవసరాల కోసం, జైలుకు వెళ్లకుండా ఉండటం కోసం రాష్ట్ర హక్కుల్ని, రాష్ట్ర అవసరాల్ని కేంద్రం దగ్గర తాకట్టు పెట్టారు. అంతేకాదు, అతను కడపవాసి, రాయలసీమవాసి. రాయలసీమ అక్కడ ఎంతో మెజారిటీతోటి ఆ జిల్లాల్లో వాళ్ళు గెలిపిస్తే వాళ్ళకి ఇస్తానన్న కడప స్టీల్ ప్లాంట్ లేదు, అక్కడ వాటర్ ప్రాజెక్ట్స్ లేవు, ఏమీ లేవు, అన్నీ మోసం. అంటే రాష్ట్రాన్ని మోసం, ఓ ప్రక్కన అక్కడ రాయలసీమ జిల్లాల్ని మోసగించినటువంటి వ్యక్తి. అక్కడపోతే ఇంకా తల్లి చెల్లి, అసలు అవ్వాతాతలు లేకపోతే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నేను మేనమామని అన్న వ్యక్తి కనీసం రక్తం పంచిచ్చినటువంటి తల్లికి కూడా మోసం చేసినటువంటి నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి. తల్లే కాదు చెల్లి.
ఏదో జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి పాపం ఎంతో కష్టపడి ఈ రాష్ట్రంలో అడుగులేసి పాదయాత్రలు చేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే సొంత చెల్లిని ఆస్తి వాటాలతో సహా అన్నీ దోచుకుని నమ్మక ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, ఎవరికైనా మానవీయ విలువలు ఉంటాయి, ఎదుటి వాళ్ళ మీద కోపం ఉండవచ్చు, కానీ కుటుంబ సభ్యుల మీదే కని పెంచి ఎత్తుకు పెంచినటువంటి చిన్నాన్న లాంటి వ్యక్తిని హత్య చేసినటువంటి నమ్మక ద్రోహి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇదే కాదు, మనకి ఇతని అవసరాల కోసం ఏదైతే కృష్ణానది నీరు నీటి వాటాలు ఉన్నాయో, తుంగభద్ర నీటి వాటాలు ఉన్నాయో, వీటన్నిటినీ కూడా త్యాగం చేసినటువంటి గనుడు, ఇతర రాష్ట్రాల వాళ్ళకి త్యాగం చేసి రాయలసీమకి నమ్మక ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, వాళ్ళ కుటుంబ సభ్యులయ్యారు, రాష్ట్రమైంది, కడప అయింది. ఇకపోతే వాళ్ళ కార్యకర్తలు, నాయకులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ పరిస్థితి కూడా చూడండి. వాళ్ళ ఎన్ని రకాల మోసాలు, ఎన్ని రకాల అబద్ధాలు చెప్పి వాళ్ళందరినీ వాడుకుని ఈవేళ వాళ్ళని దిక్కుతోచినటువంటి స్థితిలో వదిలేసి ఈవేళ ఎమ్మెల్యేలని అటు ఇటు ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. పూర్వం గతంలో చూస్తే ఉద్యోగులకే ట్రాన్స్ఫర్స్ ఉండేవి, ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఎమ్మెల్యే కంటే ఇక్కడ వ్యతిరేకం వచ్చిందంట, ఇంకో చోట పెట్టి గెలిపిస్తారట, ఇంకో చోట వచ్చిన వాడిని ఇక్కడ పెట్టి గెలిపిస్తారట. ఇది అంటే ఎమ్మెల్యేల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని, రాష్ట్రాన్ని, తల్లిని, చెల్లిని, చిన్నాన్నని ఇట్లాగా అన్ని రకాలుగా మరి అందరినీ మోసం చేసినటువంటి వ్యక్తి. ఏం చెప్పాడండి మహిళలకు ఆవేళ? ఒక్కటే విషయం చెప్పాడు, నేను మళ్ళీ ఓటు అడగడానికి వస్తే మద్య నిషేధం పూర్తి చేసి సంపూర్ణ మద్య నిషేధం అమలు చేసి వస్తానని చెప్పాడు. చేశాడా మద్య నిషేధం? చేయలేదు సరికదా, యాభై రూపాయలు ఉండేటటువంటి క్వార్టర్ బాటిల్ని రెండు వందల యాభై రూపాయలు చేసి పోని డబ్బు కోసం చేస్తే చేశాడు. వాళ్ళ ఆరోగ్యాలను కూడా పణంగా పెట్టి కల్తీ మద్యాన్ని ఈ రాష్ట్రంలో పేటెంట్ హక్కులతోటి ప్రభుత్వమే సరఫరా చేస్తుందంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉండదు. మహిళలకు ఎవరికైతే వాళ్ళ యొక్క మరి మద్య నిషేధం సంపూర్ణంగా అమలు చేస్తానని చెప్పాడో మద్య నిషేధం సంపూర్ణంగా అమలు చేయట్లా. మీ పుస్తులు మీ పుస్తులు తెగ్గొట్టుకుని వెళ్ళటానికి ఈ నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యాడు అని చెప్పి మహిళలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాం. ఎంతమంది మహిళల పుస్తులు దిగినాయో, ఎంతమంది అనాగ్ర అనారోగ్యం పాలై లివర్ల ప్రాబ్లం వచ్చి, కిడ్నీల ప్రాబ్లం వచ్చి, ఇంటెస్టైన్స్లో ప్రాబ్లం వచ్చి ఎంత మంది ప్రాణాలు కోల్పోయారో లెక్కలేనటువంటి విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మద్య నిషేధం చేయలేదు సరికదా, కల్తీ మద్యాన్ని సరఫరా చేసి ఆ డబ్బును కూడా ప్రభుత్వానికి కాకుండా, ఖజానాకు కాకుండా సొంత ఇంటికి బదలాయించుకున్నటువంటి వ్యక్తి ఈ నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, ఏ వర్గాన్ని చూసినా వేళ ఉద్యోగులను చూసాం. ఉద్యోగులను చూస్తే సిపిఎస్ వెంటనే ఇరవై నాలుగు గంటల్లో చేసేస్తాను బ్రదర్. ఎంత స్వీట్గా మాట్లాడాడండి. ఇరవై నాలుగు గంటల్లో, ఇరవై నాలుగు గంటలే అయిందా మీరు అధికారంలోకి వచ్చి? సుమారు యాభై నాలుగు నెలలు పరిపాలన పూర్తయింది, చివరి దశలో ఉన్నారు మీరు ఇప్పుడు. ఏమైంది సిపిఎస్ గురించి మీరు మాట్లాడిన విషయాలు? వాస్తవాలు మాట్లాడాలి. కరెంటు బిల్లు గురించి ఏం మాట్లాడావు? ఒక్క రూపాయి పెంచనన్నావు, తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచావు. రైతాంగానికి ఏం చెప్పావు? పన్నెండు వేల ఐదు వందలు ఒకే విడతగా వేస్తానని చెప్పావు. నువ్వేమన్నా వేసావా? కేంద్ర ప్రభుత్వంతో కలిపి కూడా నువ్వు అంత అమౌంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నావు. ఇవాళ ప్రాజెక్టులు అన్నిటినీ వదిలిపెట్టావు. ఇరవై మూడు మంది పాతిక మంది ఎంపీలని ఇస్తే ఏమన్నావు? ఇక్కడ కేంద్రం మెడలు ఉంచి ఆయన గారు ఏదైతే స్పెషల్ స్టేటస్ ఉందో ప్రత్యేక ప్రతిపత్తిని తీసుకొచ్చి స్పెషల్ స్టేటస్ని ఇక్కడ తీసుకొస్తానని చెప్పావు. రైల్వే జోన్ తీసుకొస్తా అన్నావు. రాజధాని ఇకపోతే రాజధాని గురించి ఏం మాట్లాడారండి ఈ నమ్మక ద్రోహి జగన్? నేను అమరావతిలోనే ఇల్లు కట్టుకున్నాను, నేను విజయవాడలో ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉంటాను అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఈవేళ అమరావతికి కట్టుబడి ఉన్నాడా? అమరా